హాయ్ అండి, welcome to our channel. ఇవాళ పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసాను. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక పది పన్నెండు వరకు జీడిపప్పులు, పది పన్నెండు వరకు బాదం పప్పులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లో సగం పౌడర్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పౌడర్లో మూడు లేదా నాలుగు స్పూన్లు చక్కెర వేసుకొని రెండింటిని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార క్యాజు పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ప్లేట్లోకి ఒక వంద గ్రాముల సేమియా, ఇలా పొడుగ్గా ఉండే సేమియా తీసుకుంటున్నానండి. ఇది కొంచెం సన్నగా ఉంటుంది. దీన్ని మొత్తం ఇలా క్రష్ చేసేసి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మూడు లేదా నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకుని, నెయ్యి బాగా కాగిన తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, అది వేసుకొని బాగా వేగనివ్వాలి. సేమియా నెయ్యిలో బాగా వేగితేనే మనం తినేటప్పుడు చాలా క్రంచీగా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, సేమియా అనేది కలర్ బాగా చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార క్యాషూ పౌడర్ ఉంది కదా, అది వేసుకొని కొంచెం సేపు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక లేయర్లా వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఈవెన్గా సెట్ చేయడానికి ఒక గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ తీసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని నువ్వు ఒత్తుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒత్తుకున్న దాన్ని చక్కగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. హాఫ్ లీటర్లో ఒక చిన్న గ్లాస్ పాలు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల పాలు మరుగుతూ ఉంటాయి. మనం ఒక చిన్న గ్లాస్ పాలు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని బౌల్లో వేసుకుని రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ముందుగా చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మీరు కస్టర్డ్ పౌడర్ బదులు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఎక్కడా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్న పాలు బాగా కాగిపోయాయి. ఇప్పుడు ఆ పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా, దాన్ని ఆ పాలల్లో వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండాను. పాలు బాగా చిక్కబడ్డాయి. ఇప్పుడు నాలుగు స్పూన్ల చక్కెర వేసుకుని చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, చాలా చక్కగా ఇప్పుడు దగ్గరకంటూ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, దానిలో చల్లారిపోయిన కస్టర్డ్ని ఇలా పైన ఒక లేయర్లా వేసుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా లేయర్లా వేసిన తర్వాత పైన ఇంకొక లేయర్ లాగా సేమియా వేసుకోవాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్లుగా సేమియా మొత్తం అంతా పైన స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా పైన లేయర్లా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీకు ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. దీనికి మూత పెట్టేసుకుని రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు గంటల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి, మన స్వీట్ అనేది ఇలా రెడీ అయిపోయింది. చక్కగా కస్టర్డ్ అనేది థిక్గా అయ్యింది. ఫైనల్గా మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది తినడానికి స్వీట్గా క్రంచీగా చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.